లేదు తీసుకూర్చో ఎల్ఓపీ గారు కూర్చోమకండి ప్రశ్న ప్రశ్నల సమయం చర్చ జరుగుతుంది చర్చలో పాల్గొనండి మీరు వేరే ఫార్మాట్ లో రండి వేరే ఫార్మెట్ లో రండి వేరే ఫార్మాట్ లో రండి ఎల్ఓపీ గారు మారుతున్నారు కూర్చోండి

తిరస్కరించిన తర్వాత అది అలౌట్ చేయడం అనేది సాంప్రదాయం కాదు దయచేసి మీరు వేరే లో రండి దీని మీదే కూర్చోడానికి మంచి పద్ధతి కాదు ృష్ణు గారు మీరు వేరే ఫార్మేట్ లో రండి వాయిదా తీర మారం తిరస్కరించాం మీరు వేరే ఫార్మేట్ లో రండి రామకృష్ణుడు గారు అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్ష ప్రతిపక్ష సభ్యులందరూ కూడా వాయిదా ఇవ్వడం అనేటువంటిది వాళ్ళ హక్కు అధ్యక్ష అంటే వాయిదా ఇచ్చిన తర్వాత వాయిదా ఇచ్చిన తర్వాత అది చైర్మన్ గారు ఇష్టం అది క్యా అది డిజాలవ్ చేశారు మీరు డిజాలవ్ చేసిన తర్వాత సభ్యులు ఈ విధంగా గొడవ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు అలాగ వెళ్ళలోకి వచ్చి ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ఆఫ్ చేయడం కూడా కరెక్ట్ కాదు అధ్యక్ష వారు నిజంగా చిత్తశుద్ధి ఉండి సోషల్ మీడియా మీద కానీ లేకపోతే వారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం మీద కానీ డిస్కస్ చేయాలనుకున్నప్పుడు తమరు ఆదేశించిన ప్రకారంగా కానీ వేరే విధంగా వేరే నోటీస్ ఇచ్చి రమ్మనండి అభ్యంతరం లేదు అంటే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మా ప్రభుత్వం కూడా ఎంతవరకు సోషల్ మీడియాలో ఏ విధంగా ఎవరు ఏ విధంగా చేశారనేటువంటిది బయట పెట్టడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం అని చేత ఎవరెవరు వెనకాల ఉన్నారో దాన్ని కూడా చుండంగా చర్చిస్తాం మాకు అవకాశం అండి తర్వాత మేము నోటీస్ ఇస్తాం ఆ నోటీస్ మీరు అడ్మిట్ చేసి ఆ కార్యక్రమాన్ని నిర్వహించి కోరుతున్నాం మీరు వేరే అండి వాళ్ళు చర్చించే సిద్ధంగా ఉన్నారంటున్నారు ఎలా చేద్దాం ఎల్ గారు ఎల్వోపి గారు సత్యబాబు గారు గారు మాట్లాడలేకపోతే ఎలాయా అలాగే వారు కూడా అధికార పార్టీ కూడా దాని మీద మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం సోషల్ మీడియా మీద మేము సిద్ధంగా ఉన్నాం వేరే ఫార్మాట్ లో రమ్మనండి వైద్య తీర్మానం అయింది కాబట్టి వారు వైద్య తీర్మానం తిరస్కరించారు కాబట్టి వేరే ఫార్మేట్ లో రమ్మని మేము సిద్ధంగా ఉన్నాం చర్చించడానికి చెబుతున్నారు మీరు వేరే ఫార్మేట్ లో రండి ఇప్పుడు చర్చించండి అధ్యక్ష వెంటనే మీరు అడిగా ఇప్పుడు చర్చించండి ఇవ్వండి వేరే ఫార్మేట్ లో ఇప్పుడు వేరే ఫార్మేట్ లో ఇవ్వండి చర్చించండి వేరే ఫార్మేట్ లో ఇవ్వండి ఇప్పుడు రామ్మోహన్ రెడ్డి గారు వేదవది ప్రాజెక్టు నిర్మించడం ముఖ్యంగా కర్నూలు పశ్చిమ ప్రాంత రైతాంగానికి చాలా మేలు జరుగుతుంది అధ్యక్ష అంతేకాకుండా లక్షలాది మంది ప్రజలు ఈరోజు కూడా వలసలోకి వెళ్ళిపోతున్నారు అధ్యక్ష ప్లీజ్ కూర్చో ఆల్మిల్ ప్లీజ్ కూర్చో ఆల్మిల్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ సిరాబ్ ప్లీజ్ వరుస పోయినందున తొమ్మిదేళ్ల చిన్నారిని వాళ్ళ పాత దగ్గర పెట్టిపోయడం దగ్గర కృష్ణ మండలంలో కడదొడ్డు అనే గ్రామంలో ఒక తొమ్మిదేళ్ల బాలికపైన ఆ గ్రామం వైఎస్ఆర్సీపీ సర్పంచ్ అత్యాచారం కూడా చేయడం అధ్యక్ష అంటే కేవలం ఈ పనులు లేక ఉపాధి లేక వలసలు వలసలు పోతున్నందున ఈ అత్యాచారాలు జరుగుతున్నాయి అంతేకాకుండా ఆగలి వాదంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను ఖచ్చితంగా కర్నూలు ప్రాంతం స్వచ్ఛశ్యామలంగా అయ్యేదానికి మనం చర్యలు తీసుకుని దీనికి గాను వేదవతి ప్రాయన చేపట్టాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం మంత్రి గారు మంత్రి గారు రిప్లై ఏదైతే మన కర్నూలు పశ్చిమ ప్రాంతం అధ్యక్ష పర్టికులర్గా ఆలూరు మంత్రాలయం ఆదోని ఎమ్మెనుగూరు ప్రత్తికొండ కొడుమూరు నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో మరి అత్యంత తక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి ప్రాంతాలు ఆరు వందల పద్నాలుగు మిల్లీమీటర్లు మాత్రమే వర్షం పడేటువంటి దీర్ఘకాలిక కరువు పీడిత ప్రాంతాల అధ్యక్ష ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా రెండు కరువు మండలాలు ఆల్రెడీ ఈ యొక్క కర్నూలు పశ్చిమ ప్రాంతంలో ఉన్నాయి అధ్యక్ష వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకునే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏదైతే కర్నూలు పశ్చిమ ప్రాంతానికి సంబంధించి మెట్ట ప్రాంతంలోనూ అదేవిధంగా వెనకబడినటువంటి ప్రాంతంలో తాగునీరు త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో ఆ రోజు వేదావతి ప్రాజెక్టుకి రెండు వేల పంతొమ్మిది జనవరిలో మరి డెబ్బై ఏడు జివో ద్వారా ఆ రోజు పంతొమ్మిది వందల నలభై రెండు కోట్లు నిధులు మంజూరు చేయడం జరిగింది అదేవిధంగా మెగా ఏదైతే ఏజెన్సీని కూడా మరి ఆ రోజు టెండర్స్ పిలిచి మరి సెలెక్ట్ చేయడం కూడా జరిగింది అధ్యక్ష మరి దురదృష్టం ఏంటంటే తర్వాత వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో మరి ఏదైతే ఈ యొక్క ప్రాజెక్టుకి సంబంధించి మరి యొక్క రూపాయి పనులు కూడా ముందుకు సాగినటువంటి పరిస్థితి ఉంది అధ్యక్ష అందులో కూడా గా ఏదైతే వేదవతికి సంబంధించి మరి రెండు రిజర్వాయర్ ఒకటి ఏదైతే అలారి రిజర్వాయర్ రెండు టీఎంసీలు ఏదైతే సామర్థ్యం ఉందో అదేవిధంగా రెండోది మొలగపల్లి రిజర్వాయర్